నువ్వే దేవుడివి, ఆ బొమ్మ నీదే అనుకుని నీకు నువ్వే దండం పెట్టి కొబ్బరికాయ కొట్టుకోరు.
హ్మ్.
అది కూడా తెలియక విగ్రహం ఉంది కదా అని జనాలు అందరూ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు, పూజలు చేసేస్తున్నారు అక్కడ కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే అంత తీవ్రమైనటువంటి ఒక సైద్ధాంతికత ఉన్నటువంటి చోటన ఆ పార్టీని నిలబెట్టాడు పవన్ కళ్యాణ్, మాట్లాడాడు. అతను సెలబ్రిటీ కాబట్టి బాగా వైరల్ అవుతుంది, అది చర్చ జరుగుతుంది అక్కడ.
అవును.
అందులో రాబోయే రోజుల్లో ఎలక్షన్స్లో ప్రచారం కూడా చేస్తాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అతని క్యారెక్టర్ అసాసినేషన్కి ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ నేను శ్రీకాళహస్తి అంటే తిరుపతి ఇంతకుముందు రీజనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను కాబట్టి ఆ ఏరియాల మీద కొంత పట్టుంది కాబట్టి నాకు ఇన్సిడెంట్ తర్వాత నేను అక్కడ ఇంతకుముందు పనిచేసిన పోలీస్ అధికారులు, ఇప్పుడు కొంతమంది ఉన్నటువంటి మిత్రులు, జర్నలిజం ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో నేను కనుక్కున్నా అక్కడ ఏంటి అనేటటువంటిది.
హ్మ్.
వాస్తవంగా ఈ అమ్మాయి కొంచెం యారగెంట్గా ఉంటుంది. అంటే మనిషి రాజకీయాల్లో ఆడవాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా లేకపోతే మగవాళ్ళందరూ మిస్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు, అంటే తప్పుడుగా ప్రవర్తించే పని చేస్తారు.
హ్మ్. అవును.
అందుకని స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
ఆ స్ట్రాంగ్ని మగవాడు స్ట్రాంగ్గా ఉంటే ఆత్మాభిమానం అంటారు, ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉంటే తలబిరుసు అని ప్రచారం చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ మగాడు కూడా ఫేస్ చేస్తాడు అట్లాంటి స్ట్రాంగ్గా ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు అంటుంటారు అహంకారం రాడికి అన్నటువంటి.
అవును. అవును.
ఆడవాళ్ళని ఇంకొంచెం క్యారెక్టర్ ఎక్కువగా బిహేవ్ చేస్తారు, మాట్లాడతారు. అట్లాగా అమ్మాయికి ఏమైందంటే ఆడపిల్ల కావడం, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కావడంతో ఈ మిగతా వాళ్ళకి అది తలబిరుసులాగా కనిపించి కార్యకర్తలు కొంత, నాయకులు కొంత దూరంగా ఉండేవాళ్ళు, జనసేన అభిమానులు అయినటువంటి వాళ్ళు.
హ్మ్.